థర్టీ సిక్స్ రూపీస్ ఉంది ఓన్లీ, ముప్పై ఆరు రూపాయలు ఉంది.
ప్యూర్ కాటన్ అయితే.
ఈ రాయపూర్ కంపెనీ కావాలంటే రాయపూర్ కంపెనీ ఓన్లీ పదమూడు రూపాయలు ఉంటుంది madam.
POLYESTER
Polyester lining
thirteen rupees, polyester sixteen rupees metre అని చెప్పేసి ఎయిట్ రూపీస్ నుంచి లక్ష్మీ FALLS అయితే ఇస్తున్నారండి.
gold quality ఉంటుంది. ఇది
ఇందులో కూడా అన్ని కలర్స్ ఉంటుంది.
మూడు రకాలు ఉంటుంది దాంట్లో కూడా మేడం. CRAPE లో మంచి క్వాలిటీ ఉంటుంది మా దగ్గర. PATTU థాన్స్ ఉంది,
మగ్గం వర్క్ చేస్తారు కదా, PATTU తాన్స్, టూ వెరైటీస్.
రెండు రకాలు ఉంది దాంట్లో మేడం.
టవల్స్లో కూడా స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుందన్న?
ఇరవై రెండు రూపాయల నుంచి స్టార్ట్ ఉంది.
ఓన్లీ ట్వంటీ టూ, ఇరవై రెండు రూపాయలు. సైజెస్ని బట్టి మీకు ప్రైస్ ఉంటుందండి. నైటీస్ కూడా వచ్చినాయా?
డ్రెస్ నైటీస్ కూడా వచ్చినాయి ఇవి.
Okay.
Five five piece metre ముక్కలు ఉంటుంది ఇదే.
టిష్యూస్లో తాన్స్ వద్దు అనుకునే వాళ్ళు ఇట్లా మీకు మీటర్ ముక్కలు తీసుకోవచ్చు. తాన్స్ కావాలి అనుకుంటే తాన్స్లో ఇట్లా కూడా తీసుకోవచ్చు. ఫిఫ్టీ ప్లస్ వేరే గౌరీ ఉంటుంది, జరీనా కదండి. మగ్గం వర్క్ అయితే మీకు ఇట్లా సింపుల్ వర్క్ వస్తే ప్రైస్ అన్న టూ ట్వంటీయా? హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మీ అందరి ఫేవరెట్ షాప్ అయిన mm textiles దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అండ్ ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పాం కదా క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఇస్తారని చెప్పేసి, క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఈ రోజు వీడియోలో అయితే డ్రా చేయబోతున్నాం. అండ్ ఈ రోజు వీడియోలో వచ్చేసరికి అందరూ చూడండి ఏంటో సైకిల్ తొక్కుంటా వస్తున్నారు మన షాప్లో. ఏంటన్నా సైకిల్ తొక్కుంటా వస్తున్నారు ఏంటి?
ఆ సైకిల్ గిఫ్ట్ ఉందా మేడం ఇప్పుడు ఇదే?
సైకిల్ గిఫ్ట్ ఇస్తున్నారా?
అవునండి మేడం,
అచ్చా, ఓకే. సో ఎప్పుడు కూడా సర్ప్రైజింగ్ ఆఫర్స్ ఇస్తానే ఉంటారు. మరి నెక్స్ట్ వీడియోలో సైకిల్ ఇస్తున్నారంట. సో పిల్లలకి స్కూల్స్కి ఎవరైతే స్టార్ట్ అయిపోయినాయో చాలామంది సైకిల్స్ కొనాలనుకుంటారు. సో mm textiles మీరు బిల్లింగ్ చేయండి, సైకిల్ ఫ్రీగా తీసుకెళ్ళచ్చు. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. సో మంచిగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా క్వాలిటీ, డిజైన్స్, వెరైటీస్ అయితే మీ అందరికీ తెలిసిందే. ఓకేనా, మన నెక్స్ట్ వీడియోలో మంచి సైకిల్ ఇచ్చేస్తున్నారు ఆఫర్.
అవునండి మేడం.
మరి ఆ లక్కీ విన్నర్ ఎవరో తెలుసుకోవాలి. అండ్ సెకండ్ విన్నర్ వచ్చేసరికి మీకైతే థౌజండ్ రూపీస్ క్యాష్ బ్యాక్ ఉంటుంది. థర్డ్ విన్నర్కి వచ్చేసరికి ఇట్లాంటి గిఫ్ట్ బాక్స్ అయితే ఇస్తున్నారండి. కంప్లీట్గా ఈ వీడియోలో కూడా త్రీ గిఫ్ట్స్ అనమాట. అండ్ అన్న ఓకే, నెక్స్ట్ వీడియోలో సైకిల్ చెప్పేసాము అండ్ త్రీ గిఫ్ట్స్ కూడా అనౌన్స్ చేసాము. మరి ప్రీవియస్ వీడియోకి ఈ రోజు వీడియోలో లక్కీ డ్రా తీయాలి కదా, తీద్దామా lucky draw?
తీస్తున్నా మేడం ఇప్పుడు. చేద్దాం Madam.
Okay. So first of all అయితే బౌల్ ఉంది ఇక్కడ చూడొచ్చు.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు రెండు తీస్తున్నారు. లక్కీ డ్రా ఎవరున్నారు?
ఫస్ట్ విన్నర్ ఎవరున్నారో?
లక్ష్మీ క్లాత్స్ అచ్చంపేట మేడం.
అచ్చంపేట. ఎంత అన్నా వాళ్ళు పర్చేస్ చేసిన బిల్ చూపించండి.
ఒక లక్ష ముప్పై రెండు వేలు ఉంది మేడం.
అచ్చా, ఓకే, లక్ష ముప్పై రెండు వేలు బిల్ అయితే చేస్తారు.
చూడొచ్చు.
అచ్చంపేట అండి, లక్ష్మీ గారు అనమాట.
ఫస్ట్ ప్రైజ్,
First prize. Second
second కూడా చేస్తున్నారు మేడం.
Dhananjaya garments Hayath Nagar
Forty two thousand billing చేశారు.
forty three నలభై మూడు వేలది బిల్ ఉంది madam.
Dhanunjaya Dhanunjaya garments.
Garments.
Okay, Hayath Nagar అన్న?
అవునండి మేడం.
హయత్ నగర్. సో చూసారు కదండి, ధనుంజయ్ గారు సెకండ్ విన్నర్ అన్న. ఫస్ట్కి సెకండ్కి క్యాష్ బ్యాక్, అది వాళ్ళకి మనం లైవ్లోనే కాల్ చేస్తే అమౌంట్ కూడా వేసేస్తాం.
అవునండి మేడం.
మరి థర్డ్కి కూడా గిఫ్ట్ చెప్పారు కదా, మరి థర్డ్ విన్నర్కి కూడా తీస్తారా?
తీస్తా మేడం. శ్రీ రమణ షాపింగ్ గ గజ్వేల్.
వెంకట రమణ గారు షాపింగ్ మాల్. సో అమౌంట్కి తగ్గట్టే గిఫ్ట్లు వచ్చినాయి చూసారా. First winner one lakh plus ఉంది, సెకండ్ విన్నర్ వచ్చేసరికి దగ్గర దగ్గర నియర్లీ ఫిఫ్టీ ఉంది, థర్డ్ విన్నర్ వచ్చేసరికి థర్టీ ఉంది. చక్కగా గిఫ్ట్లు తగ్గట్టే అమౌంట్ కూడా వచ్చిందండి ఈరోజు వీడియోలో. అయితే అందరూ హ్యాపీ అవుతారు అనమాట.
ఇప్పుడు చూడండి, ఫస్ట్ ప్రైజ్కి ఫోన్ చేస్తున్నారు ఇప్పుడు. లక్ష్మీ క్లాస్ అచ్చంపేట్, ఒక లక్ష పైన బిల్ ఉంది, ఇదే దాన్ని చేస్తున్నారు చూడొచ్చు. నమస్తే
నమస్తే షఫీ.
అన్నా, బాగున్నావా
బాగున్నా బాగున్నా షఫీ. అమౌంట్ మండే వేస్తా.
అన్నా? నీకు చిన్న గిఫ్ట్ వచ్చింది అన్నా, నీకు
అవునా?
ఒక సర్ప్రైజ్. ఇప్పుడు ఫోన్ మీద స్పీకర్లో ఉన్నాయి, ఇది లైవ్ షూట్ చేస్తున్నారు మేము.
లైవ్ షూట్ చేస్తున్నారా?
మూడు వేలు క్యాష్ బ్యాక్ వచ్చింది అన్న నీకు, three thousand.
అవునా బాబు, thank you thank you very much.
Thank you so much అన్న విత్ the feedback. ఈ నంబర్కి వేస్తున్నా అన్న అమౌంట్. అన్న ఇది మేధ మేధశెట్టి పద్మ అన్న పేరు, ఫోన్పే కరెక్ట్ అన్న. ఫోన్పే చూడండి సార్, మూడు వేలు వచ్చింది నీకు. వచ్చినాయి అన్న అమౌంట్ వచ్చినాయా?
వచ్చినాయి వచ్చినాయి.
Thank you sir, thank you so much. Lakshmi cloth అచ్చంపేటకి మీరు కూడా అట్లనే చేయండి, మీకు కూడా క్యాష్ బ్యాక్ వస్తుంది, లేకుంటే మంచి సైకిల్ వస్తుంది, ఒక సూపర్ సైకిల్ ఉంది. ఇప్పుడు సెకండ్కి సెకండ్ ప్రైస్కి కాల్ చేస్తున్నారు చూడొచ్చు. Dhananjaya garments Hayath Nagar second prize.
नमस्ते नमस्ते।
कैसे है ना?
अच्छा अच्छा बढ़िया।
ये आपका लाइव चल रहा है अभी, ये शूट, आपको सेकंड प्राइस उठा यहाँ पर mm textiles में। हेलो, हाँ ना, दो हजार रुपये कैशबैक आया आपको लकी ड्रा में, लकी ड्रा में वो बिल।
हेलो, किस चीज में? अच्छा, हाँ हाँ हाँ
आओ ये ये नंबर पे डाल दूँ आपको अमाउंट,
हाँ हाँ हाँ। नहीं मगर अभी उसमें क्या है, लकी ड्रॉ किस चीज का निकाले?
वो आप जो परचेस कर रहे थे ना बिल।
ऐसा क्या?
जी जी जी।
अरे ये भी सिस्टम है।
<laughs> हाँ ना,
अरे फिर अब हमारे लड़के लोग को पैसे का दावत देना पड़ेगा सबको, है ना?
<laughs> वो आपका चॉइस है ना, ये नंबर पे डाल दे रहा हूँ आपको।
है? और आ, आज भेज दो उनको कि आज पेमेंट इधर दे देता आज कैश।
हाँ ఓకే ఓకే అన్న, ఓకే అన్న, రైట్.
राइट।
చూడండి ధనంజయ గార్మెంట్స్ ఫోన్పే సెకండ్ ప్రైస్కి రెండు వేల టూ థౌజండ్ రూపీస్.
Successful done. Same థర్డ్లో కూడా ఎట్లనే చేస్తాం సేమ్, మీరు వీడియో చూడొచ్చు. ఇంకా నెక్స్ట్ రివ్యూ కలెక్షన్ ఇప్పుడు అన్ని చూపిస్తాం ఐటమ్స్.
సో చూసారు కదండి, ఫస్ట్ టూ విన్నర్స్కి అయితే మంచిగా cash back offers lucky draw తీసాము, క్యాష్ బ్యాక్ కూడా వేసేసాము, అది ఆల్రెడీ చూపించాను అన్న లైవ్లో రికార్డ్. అండ్ థర్డ్ విన్నర్ వచ్చేసరికి మీకు మళ్ళీ కాల్ చేస్తారు, ఎందుకంటే ఇంకా ఇప్పటికే వీడియో లెంగ్తీ అయిపోతుంది. సో థర్డ్ విన్నర్ కూడా మంచిగా మీరు ఇక్కడికి విజిట్ చేసైనా గిఫ్ట్ కలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే మీకు కొరియర్ అయినా చేసేస్తారు. అండ్ నెక్స్ట్ వీడియోలో మాత్రం మంచిగా ఇట్లాంటి రేంజ్ సైకిల్ అయితే మీరు గిఫ్ట్గా తీసుకోవచ్చు. సో ఎవరు మిస్ చేయకండి, మంచిగా బిల్ చేయండి. తక్కువ రేట్లో బెస్ట్ మ్యాచింగ్ కలెక్షన్ పర్చేస్ చేసుకోవడంతో పాటు ఫస్ట్ విన్నర్ సైకిల్ తీసుకోవచ్చు, second winner thousand rupees cash back and third winner వచ్చేసరికి మంచిగా సర్ప్రైజింగ్ గిఫ్ట్.
Cash back
మరి ఈ రోజు మ్యాచింగ్ కలెక్షన్ కూడా ఇంకా అయితే చూసేద్దాము. ఓకే అన్న, ఫస్ట్ కలెక్షన్ ఏం చూపిస్తారు ఈరోజు? మ్యాచింగ్లో లైనింగ్సా?
లైనింగ్ చూపిస్తాం మేడం. ఇప్పుడు లైనింగ్ కస్టమర్ చాలా అడుగుతున్నారు.
ఓకే,
స్టార్టింగ్ ప్రైస్ ఎంత అంటే ఇరవై నాలుగున్నర నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది మేడం మా దగ్గర.
twenty four rupees fifty paisa. Okay,
అదే కాటన్ POLYESTER మిక్స్ ఉంటుంది. అదే ఇరవై నాలుగున్నర, ఇరవై ఆరు రూపాయలు, ఇరవై ఎనిమిది రూపాయలు ఉంది. ఇది ప్యూర్ కాటన్ ఉంది మేడం.
ఇట్లా వస్తుంది.
ఇది
ఓకే, ప్యూర్ కాటన్లో అట్లా అయితే వస్తుంది,
థర్టీ సిక్స్ రూపీస్ ఉంది ఓన్లీ, ముప్పై ఆరు రూపాయలు ఉంది.
ప్యూర్ కాటన్ అయితే.
అవును, దాంట్లో కూడా నాలుగైదు రకాలు ఉంటుంది.
ఓకే అన్న.
రాయపూర్ కంపెనీ కూడా ఉంటుంది చూడొచ్చు. ఇప్పుడు ఈ రాయపూర్ కంపెనీ కావాలంటే రాయపూర్ కంపెనీ కూడా ఉంటుంది.
ఓకే, కా ఎన్ని రకాలు ఉంటాయన్న మొత్తము linings?
Seven to eight varieties ఉంది మేడం లైనింగ్స్.
లైనింగ్స్లో స్టార్టింగ్ అయితే twenty four rupees fifty paisa నుంచి ఎంతవరకు ఉన్నాయి?
ఫార్టీ ఫైవ్ వరకే ఉంది.
ఫార్టీ ఫైవ్ రూపీస్ వరకు లైనింగ్స్లో ఉన్నాయి. ఓకే, ఇందులో మీకు ఇంకా ఆల్ కలర్స్ ఉంటుంది.
ఇట్లా
ట్వంటీ మీటర్స్ తాను వస్తుంది, కావాలనుకుంటే టెన్ టెన్ మీటర్స్ కూడా ఉంటుందండి, అట్లా కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి టెన్ టెన్ మీటర్స్. ఓకే అన్న,
టెన్ మీటర్ ప్యాకింగ్ థాన్ వస్తుంది నీకు, కట్ చేయడానికి అవసరం లేదు, ప్యాకింగ్ థాన్ తీసుకోవాలి.
అట్లా తీసుకోవచ్చు. ఓకే, మరి నెక్స్ట్ అన్న పాలిస్టరా?
POLYESTER చూపిస్తాం మేడం. POLYESTER ఆ సైడ్ ఉంది చూడు. ఈ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకే మొత్తం లైనింగ్ సెక్షన్ మేడం. అదే
లైనింగ్సే ఉంటాయండి ఆ చివరి వరకు కూడా మొత్తం కంప్లీట్గా. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి POLYESTER వస్తుంది. Polyester
ఓన్లీ పదమూడు రూపాయలు ఉంటుంది madam polyester lining.
thirteen rupees Galaxy.
Galaxy పేరు ఉంది, క్వాలిటీ కూడా గ్యాలక్సీ ఉంటుంది, చాలా super ఉంటుంది.
Okay, thirteen rupees.
అవును,
పాలిస్టర్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయన్న?
టూ వెరైటీస్ ఉంది మేడం. పదమూడు రూపాయలు ఉంది, పదహారు రూపాయలు ఉంటుంది.
Two varieties. ఓకే,
బయట పద్దెనిమిది రూపాయలు, పంతొమ్మిది రూపాయలు ఇట్లా ఉంటుంది.
అవును.
ఓన్లీ పదహారు రూపాయలకి ఇస్తున్నారు మేడం. క్వాలిటీ కూడా మంచిగానే ఉంటుంది.
ఓకే, ఇందులో కూడా టెన్ మీటర్స్ కావాలంటే కూడా ఉంటుంది కదా?
కరెక్ట్ చెప్తున్నా మేడం. టెన్ మీటర్ కూడా ఇస్తున్నారు.
ఓకే,
టెన్ మీటర్లో ముప్పై కలర్ తీసుకోవాలి compulsory. Ten ten meter ఎట్లా బండల్ వస్తుంది madam.
ten metres అయితే. ఓకే అన్న, Okay, thirty colours ఇట్లా బండలు తీసుకోవాలి.
Thirty colours. అమౌంట్ కూడా తక్కువ అయిపోతుంది, కలర్స్ కూడా ఎక్కువ వస్తుంది.
ఓకే అన్న.
గోల్డ్ సిల్వర్ పేరు వస్తుంది మేడం.
ఓకే, ఇందాక ఇంకోటి చెప్పారు కదా పాలిస్టర్లో సిక్స్టీన్ రూపీస్ మీటర్ అని చెప్పేసి.
గోల్డ్ క్వాలిటీ ఉంటుంది ఇది.
ఓకే,
ఇంకొకటి FALLS ఉన్నాయి మేడం. FALLS ఎనిమిది రూపాయల నుంచి స్టార్ట్ ఉంది మా దగ్గర.
ఎయిట్ రూపీస్ నుంచే ఫాల్సా?
Only eight rupees. Lakshmi fall eight rupees నుంచి స్టార్ట్ ఉంది.
అచ్చా, ఓకే. ఇది చూడండి ఎన్ని ఉన్నాయో, ఎయిట్ రూపీస్ నుంచి లక్ష్మీ FALLS అయితే ఇస్తున్నారండి.
ఇప్పుడు మా
ఇందులో కూడా అన్ని కలర్స్ ఉంటుంది.
మూడు రకాలు ఉంటుంది దాంట్లో కూడా మేడం.
ఓకే
ఈ మాధవ్ కంపెనీదే కావాలంటే మాధవ్ కంపెనీ ఉంటుంది, వేరే కావాలంటే వేరే కూడా ఇస్తున్నారు చూడు. ఈ లైట్ షేడ్స్ ఉన్నాయి మొత్తం. ఈ బేల్లో డార్క్ షేడ్స్ ఉంటుంది మొత్తం.
ఓకే ఓకే వన్ ఫిఫ్టీ పైన కలర్సా?
నూట యాభై పైన కలర్స్ ఉంటుంది మేడం లక్ష్మీ ఫాల్లో.
ఓకే అన్న.
ఇంకొకటి కస్టమర్ కోసం మేము ఎట్లా కూడా తెచ్చినాం మేడం బ్యాగ్ బ్యాగ్
అంటే అన్ని కలర్స్ అండి, మొత్తం కలర్స్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇట్లా bag bag.
Light dark రెండు షేడ్స్ ఉంటాయి దాంట్లో.
ఓకే,
కంప మంచిగా ఉంటుంది ఇది. ఓన్లీ పదమూడు వందలు మేడం బ్యాగ్ ఇది.
thirteen hundred rupees bag.
Thirteen hundred rupees bag, pure కాటన్ది ఉంటుంది ఇది.
Okay, మరి నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
Crepe madam, crepe
Crepe. Okay,
క్రేప్లో మంచి క్వాలిటీ ఉంటుంది మా దగ్గర. ఓన్లీ రేట్స్ కూడా ట్వంటీ ఎయిట్ రూపీస్ ఉంటుంది, ఇరవై ఎనిమిది రూపాయలు మీటర్ ఉంటుంది.
క్రేప్లో.
CRAPE క్వాలిటీ అంటే సూపర్ ఉంటుంది madam.
Okay, crepe and satin కూడా ఉంటాయి కదండి కంప్లీట్లీ.
సాటిన్ కూడా ఉంది మేడం, సాటిన్ అన్నీ ఉన్నాయి మా దగ్గర.
అండ్ అండ్ నెక్స్ట్ చూసుకుంటే నెట్టెడ్ అండి. నెట్టెడ్ కూడా కొత్తగా స్టార్ట్ చేశారు, ప్రీవియస్ వీడియోస్లో ఆల్రెడీ చూపించారు కదా అన్న వాళ్ళు. నెట్టెడ్లో కూడా లైట్ ఉంటుంది, డార్క్ షేడ్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి can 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 క్యాన్లో కూడా మీకు క్రీము, వైట్ అండ్ బ్లాక్ అండి.
Can can
అంటే ఇప్పుడు can can తీసుకోవాలంటే ఎలా పర్చేస్ చేయాలి కస్టమర్స్?
ఈ మొత్తం బండలు తీసుకోవాలి మేడం.
బండల్ బండల్ తీసుకోవాలి అట్లా.
అవును.
ఓకే ఓకే అన్న. మరి నెక్స్ట్ PATTU తాన్స్, మగ్గం వర్క్ చేస్తారు కదా PATTU తాన్స్, టూ వెరైటీసా?
ఇంకా ఇక్కడ PATTU ఉంది మేడం, PATTU థాన్స్ ఉంది, రెండు రకాలు ఉంది దాంట్లో మేడం. ముప్పై ఎనిమిది రూపాయలు, అరవై రూపాయలు రెండు ఉంటుంది.
ఓకే,
ఓన్లీ వర్క్ చేయడానికి మంచి క్వాలిటీ.
ఎన్ని మీటర్స్ వస్తుందన్న ఇందులో?
పది మీటర్, పన్నెండు మీటర్, పద్నాలుగు మీటర్ ఉంటుంది మేడం ఇది.
అట్లా వస్తుందా? ఓకే
ఇంకా చిన్న FALLS కూడా ఉంది మేడం ఇక్కడ, స్మాల్ ఫాల్ దాంట్లో
ఓకే ఓకే, లక్ష్మి.
అవి కూడా ఉంటుంది. ఇంకా ఇస్పెట్ కావాలంటే ఇస్పెట్ దారం కూడా ఉన్నాయి మా దగ్గర.
ఓకే, దారాలు, అవునండి దారాలు కూడా ఉన్నాయి. ఇందులో మీకు మీటర్స్ని బట్టి కొంచెం ప్రైస్ ఉంటుంది. ఇన్ని మీటర్స్ ఉంటాయి కదా, అన్ని మీటర్స్ని బట్టి ప్రైస్ ఉంటుంది. ఇంకా చిన్నవి కావాలి అనుకుంటే వైట్ అండ్ బ్లాక్ తక్కువ క్వాంటిటీలో అలా కూడా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఇక్కడ మనకు చూసుకుంటే లుంగీస్ ఉంటుంది, టవల్స్ ఉంటాయి. అండ్ అలాగే ఇదిగోండి టవల్స్. టవల్స్లో కూడా స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుందన్న?
ఇరవై రెండు రూపాయల నుంచి స్టార్ట్ ఉంది.
ఓన్లీ ట్వంటీ టూ, ఇరవై రెండు రూపాయలు. సైజెస్ని బట్టి మీకు ప్రైస్ ఉంటుందండి, పెద్ద సైజ్ వస్తుంది, సైజుని బట్టి ప్రైస్ ఉంటుంది.
మీ పెద్ద సైజ్ ఉంది అది.
ఇందులో కూడా ఇట్లా వస్తుంది అనమాట, eight pieces, ten pieces, thirty two seventy two, thirty thirty by sixty అట్లా వస్తుంది.
టర్కీ టవల్స్ కూడా ఉన్నాయి.
Turkey towels. Okay,
ఇవి డ్రెస్ నైటీస్ కూడా వచ్చినాయి మేడం ఇప్పుడు.
అచ్చా, ఓకే, నైటీస్ కూడా వచ్చినాయా?
డ్రెస్ నైటీస్ కూడా వచ్చినాయి ఇవి.
ఓకే.
దాంట్లో కూడా సైజెస్ అవి అన్నీ దొరుకుతుంది. పెద్ద
అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇంకా ఈ సెక్షన్ అంతా కంప్లీట్గా blouses ఉంటాయండి.
blouse
బ్లౌజెస్లో స్టార్టింగ్ ప్రైస్ చెప్పండి అన్న పెట్టుబడులకి.
six రూ six rupees eight rupees, ఆరు రూపాయల నుంచి స్టార్ట్ ఉంది.
Six rupees, eight rupees. ఓకే,
ఇప్పుడు మేము ఈ కస్టమర్ కోసం విడిగా కూడా చేసినాం మేడం అది.
అచ్చా, ఓకే,
ఫైవ్ ఫైవ్ పీస్ మీటర్ ముక్కలు ఉంటుంది ఇదే.
ఓకే.
ఏ కావాలో అవి తీసుకోండి. ఇప్పుడు రెడ్, మెరూన్, గ్రీన్, ఎల్లో ఎక్కువ వాడుతుంది పూజకి.
అవును.
చూడండి, స్వాస్తిక్ ఫెమినా ఉంటుంది, one metre original quality.
okay. Okay, అందులో కాకుండా మీకు ఇట్లా కలర్ చార్ట్లో కావాలనుకుంటే ఫైవ్ ఫైవ్ పీసెస్ ఇలా కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ స్పెషల్స్కి కలర్ చార్ట్ కావాలి అనుకుంటే మెరూన్, గ్రీన్, రెడ్, బ్లాక్ ఇలా తీసుకోవచ్చు.
లేకుంటే బండల్గా
బండల్ వైజ్గా కావాలి అనుకుంటే fifty pieces, sixty pieces bundle. And ఇందులో కూడా మీకు డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయండి. నెక్స్ట్ చూసుకుంటే ఇవి టిష్యూస్ అన్నమాట. టిష్యూస్లో తాన్స్ వద్దు అనుకునే వాళ్ళు ఇట్లా మీకు మీటర్ ముక్కలు తీసుకోవచ్చు. తాన్స్ కావాలి అనుకుంటే తాన్స్లో ఇట్లా కూడా తీసుకోవచ్చు. ఇందులో ప్రైజింగ్ ఎలా ఉంటుందన్న మరి?
ముప్పై ఎనిమిది రూపాయలు ఉంటుంది మేడం ఇదే, థర్టీ ఎయిట్ రూపీస్ ఓన్లీ.
థర్టీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుందా?
అవునండి.
ఓకే.
ఈ PATTU వర్క్ కోసం చెప్పిన పీసెస్ ట్వంటీ ఫైవ్ పీసెస్ ఉంటుంది.
ఓకే,
దాంట్లో కూడా రెండు రకాలు ఉంటుంది మేడం, టూ వెరైటీస్ ఉంటాయి చూడు.
దీంట్లో కూడా. ఓకే ఓకే అన్న.
ఇంకా అంటే జాకెట్ ముక్కల్లో మా దగ్గర యాభై పైన రకాలు ఉంది మేడం.
ఫిఫ్టీ ప్లస్ వేరే గౌరీ ఉంటుంది, జరీనా అండ్ అలాగే మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
డిఫరెంట్ డిఫరెన్స్ ఉంటుంది మేడం.
ఓకే, అవును.
ఇప్పుడు అరవింద్ చకోరీ కావాలి, మంచిది అరవింద్ చకోరీ కావాలంటే అవే కూడా ఉంటుంది. టిప్ టాప్ కావాలంటే టిప్ టాప్ ఉంటుంది.
ఓకే,
ఈ ఒరిజినల్ టూ బై టూ కూడా ఉంది మేడం మా దగ్గర.
ఒరిజినల్ టూ బై టూనా?
ఒరిజినల్ టూ బై టూలో కూడా రెండు వెరైటీస్ ఉన్నాయి.
ఓకే, ఇట్లా ఉంటాయండి ఒరిజినల్ టూ బై టూలో. కం ఎన్ని వస్తాయన్న పీసెస్?
ఫిఫ్టీ పీసెస్ బండల్ ఉంటుంది madam, hundred piece combination ఉంటుంది ఇది.
Fifty pieces Okay, in case fifty piece కావాలన్నా తీసుకోవచ్చా కస్టమర్?
అవునండి మేడం.
ఓకే, ఇట్లా వస్తుందండి.
చూడండి, ఓన్లీ PATTU షర్ట్సే ఉంటుంది అవి.
అచ్చా, ఓకే.
లక్ష్మీ POLYESTER అన్ని రకాలు ఉంది మేడం.
అవును, ప్లెయిన్లో అన్ని రకాల వెరైటీస్ అయితే ఉంటాయండి.
ఆ మగ్గం వర్క్ కూడా ఉన్నాయి మేడం మా దగ్గర.
మగ్గం వర్క్ blouse pieces ఇంకా తెలిసిందే కదండి.
మగ్గం వర్క్లో చాలా మంచి ఫీడ్బ్యాక్.
మగ్గం వర్క్ అయితే మీకు ఇట్లా సింపుల్ వర్క్ వస్తే ప్రైస్ అన్న టూ ట్వంటీయా? టూ ఇంకా టెన్ రూపీస్ తక్కువ చేస్తారు, అంటే two ten rupees.
పది రూపాయలు తక్కువ చేసిన మేడం, తక్కువ చేసిన two ten rupees only.
Okay, మరి హెవీ అయితే అన్న six Hundred rupees.
హెవీ అంటే ఆరు వందలు madam, six hundred. అవునండి.
అండ్ ఈ సైడ్ అంతా ఇవి చూసారు కదా. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి కంప్లీట్ చూసుకుంటే బెనారసి బ్లౌజెస్ అయితే ఉంటాయండి. స్టార్టింగ్ అన్నా ఇక్కడ ఈ సెక్షన్లో ఫ్యాన్సీ బ్లౌజెస్లో thirty five rupees నుంచా?
ముప్పై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ ఉంది madam. Thirty five only thirty five rupees నుంచి స్టార్ట్ ఉంటుంది.
ఓకే
దాంట్లో కూడా చాలా మోడల్స్ ఉంటుంది మేడం. థర్టీ ఫైవ్ రూపీస్లోను మంచి క్వాలిటీ ఉంటుంది, చాలా మోడల్స్ ఉంటుంది.
ఓకే
ముప్పై ఐదు రూపాయలే ఉంటుంది ఇది.
ఓకే. అండ్ ఇంకా ఇక్కడ మీరు చూసుకోవచ్చండి, ఇవైతే మీకు డిజిటల్ ప్రింట్.
ఇక్కడ తీసి పెట్టిన ఒక్కొక్క బండల్ మేడం శాంపుల్కి.
ఓకే, చూడండి మంచిగా తీసి పెట్టారన్న. చూడండి ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్లో వస్తాయి, వన్ వన్ మీటర్స్ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది. ఇవైతే మీకు TISSUE అండి, బెనారసి విత్ TISSUE వస్తుంది. ఇదంతా కూడా జకాట్, ఇట్లా మొత్తం చూడండి రూబీ మీద మీకు జకాట్ వస్తుంది అనమాట.
జకార్డ్
ఈ విధంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ నెట్టెడ్ అండి, నెట్టెడ్ మీద మీకు వర్క్ వస్తుంది. అండ్ అలాగే ఇక్కడ ఇది కూడా చూడండి మీకు మొత్తం ఇట్లా వస్తుంది. ఖచ్చితంగా మీకు కొన్ని వాటిలో కలర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అట్లా వస్తాయి, అట్లా తీసుకోవాలి. ఓకే, బెనారసి. అండ్ కాటన్లో మీకు ప్రింట్స్ అడుగుతారు కదా, కాటన్ మీద ప్రింట్స్ అండి, వన్ వన్ మీటర్ ఉంటాయి ఖచ్చితంగా ఇవన్నీ కూడా.
ఓన్లీ యాభై ఐదు రూపాయలు ఉంది మేడం రేట్ దానిది.
Fifty five rupees only.
One metre ముక్కలు ఉంటుంది అదే.
ఓకే, ట్వంటీ పీసెస్ వస్తాయండి. ఇందులో కూడా డిఫరెంట్ ప్రింట్స్.
ఇది లపెట్ ప్రింట్ ఉంది చూడు, ఫ్లవర్ ప్రింట్స్ సూపర్ ఉంటుంది క్వాలిటీ.
ఓకే, అవును. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా చూడండి ఎంత బాగుందో, కలంకారీ అన్నమాట. చాలా బాగా వచ్చినాయి, మంచి రన్నింగ్ ఉన్న blouse pieces చూడండి. ఒక డిజైన్ కూడా ఓపెన్ చేద్దామన్న, ఇది ఒకసారి పట్టుకోండి, ఇట్లా ఒకటి ఓపెన్ చేస్తాను. వన్ మీటర్ వస్తుంది, ఇట్లా ఉంటుంది. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇట్లాంటివి ఇంకా ఈ సెక్షన్లో మొత్తం చాలా రకాలు ఉన్నాయండి blouse pieces అయితే. చికెన్ వర్క్ కానీ, నెట్టెడ్ కానీ, బెనారసి పట్టు కానీ, TISSUE కానీ, చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. ఎస్పెషల్లీ మీకు ఇట్లా సింగిల్ కలర్స్లో కావాలి అనుకున్న గ్రే అండ్ అలాగే క్రీమ్ వైట్, ఇట్లా అన్నీ కూడా మీకు డిజైన్స్ మారితే కలర్ మాత్రం ఒకటే ఉంటుందండి. సో ఇందులో అయితే స్టార్టింగ్ ప్రైస్ మీకు థర్టీ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి, ఓకే ఓకే,
చాలా ఉన్నాయి మేడం మోడల్స్, వేరే వేరే కొత్త కొత్త మోడల్స్ వస్తుంది. ఇంకొకటి వర్క్ది కూడా తెచ్చిన మేడం మేము, హెవీ వర్క్ది చూడు,
అచ్చా, ఓకే, మొత్తం వర్కా
హెవీ వర్క్ది కూడా తెచ్చినాం. దానిలో వెల్వెట్ కూడా ఉంది, కాటన్ కూడా ఉంది, చూడొచ్చు ఇక్కడ. చాలా మంచి మంచి ఉన్నాయి ప్రింట్స్
ఇక్కడ ఉన్నాయి. అవును, ఓకే అన్న. సో ఇట్లా వర్క్ వస్తుంది మొత్తం హ్యాండ్స్కి అంతా కూడా హెవీ వర్క్ వచ్చేస్తుంది. జస్ట్ ఇలా చూపిస్తున్నాను చూడు, హ్యాండ్స్కి మొత్తం వర్క్ వస్తుంది అనమాట. ఇవి కూడా కొత్తగా పెట్టారు. అండ్ నెక్స్ట్ ఇంకా చూసుకుంటే మనకి శారీ PETTICOATS ఉంటాయి, నైటీస్ ఉంటాయి, నైట్ సూట్స్ ఉంటుంది, అండ్ లెగ్గింగ్స్, డ్రెస్సెస్ కూడా వచ్చినాయా?
అన్నీ ఉంటుంది. కొత్త డ్రెస్ కూడా వచ్చినాయి మేడం. అవునండి.
ఓకే, ఒకసారి చూద్దామన్నా అవన్నీ. అండ్ ఫస్ట్ అయితే డ్రెస్సెస్ అండి, జస్ట్ ఇప్పుడే వచ్చినాయి అనమాట. ఇంకా పార్సిల్స్ ఓపెన్ చేయాల్సింది ఉంది. ఇంకా ఇది క్యాట్లాగ్ అండి, ఒకసారి క్యాట్లాగ్ అయితే చూడొచ్చు. ఇందులో ఏంటంటే మనకి ఒకటే సైజు, కాకపోతే డిఫరెంట్ డిజైన్స్ కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. మొత్తం ఇట్లా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మనకి ఎంతన్నా అంటే ప్రైజింగ్ ఎలా ఉంటుంది, సైజెస్ ఎలా వస్తాయి?
ఈ starting price stitching three piece shirts madam three eighty నుంచి స్టార్ట్ ఉంది అదే.
Only three eighty. So ఇట్లా వస్తుంది కంప్లీట్.
Three eighty
ఇందులో థర్టీ సిక్స్ కలర్స్ షార్ట్ ఉంటుందండి కంప్లీట్గా మొత్తము. త్రీ ఎయిటీ నుంచి స్టార్ట్ ఉంటే సైజెస్ ఉంటాయి కదా, L
X L double X L triple X L four X L అన్ని సైజెస్ ఉన్నాయి మేడం.
ఓకేనా. త్రీ ఎయిటీ నుంచి ఎంత వరకు ఉంటాయి రెడీమేడ్లో?
సిక్స్ ఫిఫ్టీ వరకే ఉంది మేడం, ఆరు వందల యాభై వరకే ఉంది.
సిక్స్ ఫిఫ్టీ వరకు ఉంటాయా? ఓకే,
ఇప్పుడు నైటీస్ అంటే నూట పదిహేను రూపాయల నుంచి స్టార్ట్ ఉంది మేడం, నూట పదిహేను ఓన్లీ.
వన్ ఫిఫ్టీన్. ఓకే,
ఇప్పుడు జ్యోతి నాటి కావాలి, జ్యోతి కూడా ఉన్నాయి మా దగ్గర
జ్యోతి కాటన్ అంటారు కదా, సో జ్యోతి కాటన్ నైటీస్ ఉన్నాయి.
చూడండి.
అండ్ ఓకే,
డబల్ ఎక్స్ఎల్ ఉంది. జ్యోతిలో మూడు సైజ్ ఉంది madam present, L X L double X L ఉన్నాయి నైటీస్.
three sizes. ఓకే అన్న. అండ్ అలాగే కళ్యాణి నెక్ కావాలా మీకు, ఇదిగోండి కళ్యాణి నెక్ కూడా వస్తుంది. ఇట్లా మీకు ఇందులో మదర్ నైటీస్ కావాలనుకున్నా మదర్ నైటీస్, చిన్న lace work and మీకు రౌండ్ నెక్ వస్తుంది, ప్యాచ్ వర్క్ వస్తుంది, మీకు అన్ని రకాలు ఉంటాయండి.
Round neck,
బ్రాండెడ్ స్పన్ నైటీస్ ఉంటుంది, ఆల్ఫైన్.
ఆల్సన్ NIGHTY కావాలి, ఆల్సన్ NIGHTY కూడా ఉంటుంది మేడం.
మా దగ్గర నైటీస్లో చాలా ఉంది మేడం.
ఓకే
నైటీస్ మీద రకాలు నీకు ఎన్ని కావాలండి. ఇవి మొత్తం NIGHTY సెక్షన్ ఇప్పుడు.
ఓకే మొత్తం
మీ బ్యాక్ సైడ్ లెగ్గిన్స్ కూడా ఉంటుంది, L ankle leggings, G M leggings.
ఇందులో మీకు జిఎం బ్రాండ్ కావాలనుకున్న ఇట్లా కూడా లెగ్గింగ్స్ అయితే ఉంటాయి. యాంకిల్ ఉంటాయి, ఫుల్ లెంత్ ఉంటాయి. లెగ్గింగ్స్లో ఒకసారి స్టార్టింగ్ ప్రైస్ చెప్పేసి.
One thirty rupees నుంచి స్టార్ట్ ఉంది మేడం, జిఎం కంపెనీది.
వన్ థర్టీ నుంచి. Okay, and next sari petticoats చూపించలేదన్నా మరి.
పెట్టికోట్ది చాలా మంచిగా ఉంది మేడం మా దగ్గర.
ఓకే,
ఇది పాప్ మా పెట్టికోట్లో కూడా ఫైవ్ టు సిక్స్ వెరైటీస్ ఉంది మేడం.
స్టార్టింగ్ అయితే fifty five
Fifty five rupees, యాభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ ఉంది మేడం.
స్టార్టింగ్ అయితే కేస్మేట్ అండి. మీకు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ నుంచి శారీ పెట్టికోట్స్ అయితే స్టార్ట్ అయిపోతే మీకు ఈవెన్ జంబో సైజెస్ కావాలి అనుకున్న POPLIN క్వాలిటీలో వెరైటీస్ అయితే దొరికిపోతాయి. సో ఇక్కడ చూడొచ్చు, ఇదైతే మీకు ఫ్రీ సైజ్ ఉంటుంది, నార్మల్ రెగ్యులర్ సైజ్ అండి. ఇందులో మీకు
కొద్దిగా పెద్దగా వస్తుంది మేడం, అదే మేము మ్యానుఫ్యాక్చర్ చేస్తాం కదా, ఫ్రీ సైజ్ తోని కొద్దిగా పెద్దది వస్తుంది.
అచ్చా ఓకే, అంటే నార్మల్ షాప్స్ కంటే కొంచెం పెద్దగా ఉంటుంది.
అవును మేడం,
ఓకే అన్న. సో ఇందులో మీకు ఫైవ్ ఫైవ్ పీసెస్ కావాలి అనుకుంటే ఇలా తీసుకోవచ్చండి. లేదు మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ కూడా తీసుకోవచ్చు. So two hundred.
Colours colours ఉంటుంది మేడం మాది షేడ్స్ ఇవి పెట్టికోట్స్లో.
అచ్చా ఓకే.
ఇంకొక కొత్త కొత్త కలర్స్ వస్తుంది చూడు మేడం, ఇట్లాంటివి మొత్తం ఇప్పుడు English colours ఎట్లా
ఆహా, different colour chart. Okay, dusty అంటారు కదా, సో డస్టీ రేంజ్ అండి.
డస్టీ ఉంది. డార్క్ PATTU షేడ్స్ కావాలంటే అవి కూడా ఉంటుంది.
ఓకే, సో చూసారు కదా mm textiles లో మెయిన్ ఇక్కడ ఏంటంటే కలెక్షన్ గురించి అందరికీ తెలుసు ఆల్రెడీ. చాలామంది ట్రస్టెడ్ రిపీటెడ్ కస్టమర్స్ అందరూ మీకు మళ్ళీ రిపీట్ పర్చేస్ చేస్తూనే ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఎప్పుడు ఇక్కడ నుంచి వీడియో షేర్ చేసినా కూడా అన్న ఈసారి వీడియోలో ఏం ఆఫర్స్ ఇస్తారా అని చెప్పి ఎదురు చూసే వాళ్ళు కూడా ఉంటారు. ఈసారి వీడియోలో మంచి ఆఫర్ కూడా ఇచ్చేసారు కదా, సైకిల్ అండి. సో ఎవరు మిస్ చేయకండి. సో ఖచ్చితంగా వీడియో చూసిన వెంటనే మీరు విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా డెలివరీ కూడా అయితే ప్రొవైడ్ చేసుకోవచ్చు. యాజ్ యూజువల్గా మీకు వీడియో నచ్చితే అందరు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ సెక్షన్లో మీకు ఎలా అనిపించినాయి అని చెప్పేసి కామెంట్ కూడా చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.